ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే అమ్మ.
అందరికీ నమస్తే. ఈరోజు మన సూత్రం త్రయమేకత్ర సంయమః. సంయమము అంటే ఏమిటి అంటే త్రయం, మూడుని ఒక చోట ఉన్నప్పుడు, అంటే ఒక స్థితిలో ఉన్నప్పుడు, ఒక ప్లేస్ లో ఉన్నప్పుడు అది సంయమం అనబడుతుంది. ఏ మూడు అంటే ధారణ, ధ్యాన, సమాధి. మనం ధారణ అంటే ఏం తెలుసుకున్నాము అంటే మనస్సుతో ఎటువంటి కదలికలు లేకుండా ఈశ్వర స్వరూపాన్ని జ్ఞప్తిలోకి తెచ్చుకోవడం. అక్కడ బాహ్యమైన ఇంద్రియాల యొక్క వ్యవహారముతో సంబంధం ఉండని స్థితి. ధ్యానములో మనస్సుని తీసుకుంటాము కానీ జపము కూడా ఉండదు. కేవలం మనస్సు యొక్క సహాయముతో ఆత్మ అంతర్గతంగా లోతైన యాత్ర చేస్తుంది.
సమాధి అంటే మనస్సుని కూడా తీసుకోదు. ఎప్పుడైతే ఆత్మ ఈ స్థితికి చేరుకుంటుందో అప్పుడు ఏం తెలుస్తుంది అంటే ఇక యోగ మార్గము నుండి పతనమయ్యే అవకాశం ఉండదు. అది మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం సమాధికి రీచ్ అవుతున్నామో ఇక ఆధ్యాత్మిక మార్గము నుండి ఎట్టి పరిస్థితిలో పతనమయ్యే అవకాశం అయితే ఉండదు. కానీ నేను మీకు గత తరగతిలో ఇది కూడా చెప్పాను. ఇప్పుడు ఇనుము ఉంది, ఇనుముని మనం అగ్నిగోళములో వేస్తే ఆ మండుతున్న నిప్పు కణాల మధ్యలో మనము ఇనుమును దర్శించుకోలేము. ఎందుకంటే ఇనుముపై అగ్ని యొక్క స్వరూప ప్రభావం ఉంది. కాబట్టి అగ్నిని కానీ ఇనుమును కానీ మనం వేరుగా చూడలేము. అగ్ని పృథక్ వేరైనప్పుడు అక్కడ మళ్ళీ ఇనుప కడ్డి మనకు వేరుగానే కనబడుతుంది. అటులనే ఆత్మ పరమాత్ముని యందు ఉన్నప్పుడు ఆత్మస్థితి వేరుగా ఉండదు. కానీ ఎప్పుడైతే ఆత్మ ప్రత పరమాత్మునితో వేరవుతుందో అప్పుడు ఆత్మస్థితి ఆత్మకు ఉంటుంది. అటులనే ఆత్మ భౌతిక వ్యవహారముతో ఎంత ఎక్కువ పెట్టుకుంటే ఆత్మకు సమాధి స్థితి అందుకోవడం కష్టం. ధారణ వరకు వెళ్ళగలుగుతుంది, ధ్యానమును కూడా కొంత వృద్ధి చేసుకుంటుంది ధ్యాన స్థితిని. కానీ లౌక్య వ్యవహారములో ఎంత ఎక్కువగా ఉంటే సమాధిని చేరుకోవడం చాలా కష్టం. మరి మనం భుజించడం, స్నానాదులు చేసుకోవడం, వంట వార్పులు చేసుకోవడం ఇవన్నీ ఆపివేయడమా అంటే ఇక్కడ అది అర్థం కాదు. వ్యవహారములో నిత్యక్రియలు మనం చేసుకోవాల్సిందే, మనం అకర్మకులము కాకూడదు. నేను ధ్యానం చేస్తున్నా కాబట్టి నాకు ఎవరైనా భోజనం తెచ్చి పెట్టండి, నేను ఇక వంట వార్పులు చెయ్యను, కుటుంబమును నేను ఆర్థికంగా ఎటువంటి సహాయము చెయ్యను, ఇవి కాదు లౌకిక వ్యవహారము అంటే.
ఇవన్నీ చేసుకోవాల్సిందే. ఈ శరీరంలో ఉన్నప్పుడు మనం కత్తి అయితే ఎదుటి వ్యక్తి సూది ఉంటాడు. అంటే కూరగాయలు కోసేటప్పుడు కత్తితో పని ఉంటుంది, వస్త్రాలని మాలని అల్లేటప్పుడు సూదితో పని ఉంటుంది. కనుక మనము మన వ్యవహారం మీద ఆధారపడి ఉంటుంది ఎదుటి వ్యక్తి మనకు సహాయంగా నిలబడతాడా నిలబడడా అనేది. అందుకనే ఇక్కడ ఆ లౌక్యము అంటే వంట వార్పుల నుంచి నివృత్తి అని కాదు, శుభకార్యాలను నుండి దూరం అవ్వడము కాదు, అశుభ కార్యాలకు వెళ్ళకూడదని కాదు. చాలా అర్థం చేసుకోండి. మీరు బంధువుల యొక్క సన్యాసం తీసుకునే వరకు బంధువుల శవయాత్రలో, బంధుమిత్రుల శవయాత్రలో వెళ్ళవలసిందే. ఎందుకంటే మనం ఇంకా సన్యాసులం కాలేదు, వానప్రస్థము గృహస్థంలో ఉన్నాం. కాబట్టి మనం ఏ ప్రాంతములైతే ఉంటామో అక్కడ రోజు ముఖం చూసుకునే వాళ్ళము. అటువంటి వారి యొక్క మరణము సంభవించినప్పుడు ఆ కుటుంబ సభ్యుల యొక్క దుఃఖపు యాత్రలో మనం సమయం ఇవ్వాల్సిందే. మరి ఏమిటి లౌక్యం అంటే, దేవుడు ఎంత అన్యాయం చేశాడు, ఆమెను తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళు ఇప్పుడిప్పుడు రిటైర్మెంట్ అయ్యి నాలుగు డబ్బులు కూడబెట్టుకొని చార్ధామ్ యాత్ర వెళ్దాం అనుకున్నారు, అమర్నాథ యాత్ర వెళ్దాం అనుకున్నాడు. ఆమె చాలా పూజలు చేసేది, చాలా మంచిది, కానీ దేవుడు అవకాశం ఇవ్వలే. అటువంటివి మనం చేయకూడదు. వెళ్తున్నాం, వాళ్ళు దుఃఖపడుతూ ఉంటే వాళ్ళ వాళ్ళకు నీళ్లు తాగుతారా అని అడగడం, దుఃఖాన్ని వాళ్ళు ఎదుర్కొనే విధముగా అక్కడ మనం మనతో అయితే ప్రార్థన చేయడం, వ్యక్తిగా అక్కడ మనం ఉండడం, నాలుగు మంచి మాటలు చెప్పడం, అంతేగాని అజ్ఞానపూరిత వ్యవహారం మనం చెయ్యొద్దు. అవునండి, ఈవిడ చాలా మంచిదండి, ఇప్పుడిప్పుడే ధనవంతులు అవుతూ ఉంటే ఇన్ని కష్టాలు పెట్టాడు దేవుడు. అర్థమైందా? లౌక్యము అంటే ఇటువంటి మనకు తెలియని వ్యవహారం వైపు మనం వెళ్ళకూడదు. ఇది మనం జాగ్రత్త పడాల్సిందే. ఉదాహరణకి ఒక వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళాం, అక్కడ సాధన చేసుకోవాలి, ఇది మన లక్ష్యం. అక్కడ సాధననే ప్రధాన లక్ష్యం ఉండాలి.
అలాని సాధకులు ఎదురవుతుంటే నాకు లక్ష్యం దేవుడే కదా, నేను మాట్లాడనండి అని ముఖం మార్చుకోకూడదు. వాళ్ళు ఎదురవుతుంటే స్మైల్ ఇవ్వండి. మౌనవ్రతం ఉంటే నవ్వు, మౌనవ్రతం లేకపోతే అల్పాహారం చేశారా, మనస్సు కుదుట పడుతుందా, అంతే. కానీ వాళ్ళ ఇంటి విషయాలను వాళ్ళు చెప్పినా మనం ఇక్కడ సాధనకు వచ్చామండి అనేది ఆ చర్చను అక్కడ మనం ఏం చేయాలి, నిలిపివేయాలి. మనము ఈ బంధనాల నుంచి, ఈ వ్యామోహాల నుంచి, ఈ రాగద్వేష మిశ్రిత స్వార్థపూరిత కుటుంబ బంధుమిత్రుల సమూహము నుండే కాస్త ఉపశమనం కోసం ఇక్కడికి వచ్చాం కనుక ఇక్కడ అటువంటి విషయాలకి అవకాశం మనం ఇవ్వకూడదు. వాళ్ళు వేసుకునే రోజువారీ మందులు వేసుకున్నారా, అంతవరకే మనం వెళ్ళగలగాలి. మీ మీ జీవిత లక్ష్యం ఏంటి, తర్వాత కూడా మీరు సాధన కొనసాగిస్తారా, మీకు సాధన మార్గంలో వచ్చే విఘ్నాలు ఏంటి, ఇవి మనం మాట్లాడుకోవచ్చు. అంతేకాని వాళ్ళ పర్సనల్ కుటుంబ వ్యవహారాన్ని మనం తొవ్వి తొవ్వి సాధన ఆశ్రమంలో ఉన్నప్పుడు మనం దానిని చర్చించకూడదు. ఆడుకోవాలనిపించిందా ఆడుకోండి, కాసేపు బాల్య వయసుకి వెళ్ళిపోయి అనేక రకాల ఆటలు ఆడుకొని శరీరాన్ని వార్ధక్యము కాదు, మేము కూడా మంచి బాల్య దశలో ఉన్నామన్న ఉత్సాహం కొరకు ఆటలు ఆడుకోండి. ఏ మేము పెద్దవాళ్ళం అయిపోయాము, మేమేం ఎగురుతాము అని కాదు. ఒక శారీరక క్రీడల్లో ఆనందాన్ని అనుభవించండి. అంతేగాని అక్కడ జరుగుతున్న పక్షపాత వ్యవహారములో నోరు తెరవడం కానీ, లేదా మనసుని దుఃఖింపజేసుకోవడం కానీ, అక్కడ వాళ్ళు ధరించినటువంటి వస్త్రాల పైన కానీ మన మనస్సు పోకూడదు. ఇది వ్యవహారములో ఉండకపోవడము అంటే వీలైనంత వరకు మనస్సుని సంయమముగా పెట్టుకుంటూ ముందుకు సాగిపోవడమే. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ మనస్సు మీ ఆధీనములో ఉందా లేదా చూసుకోండి. మరి ఇప్పుడిప్పుడే అపరిపక్వ స్థితి ఉంది, ఇది కుదురుతుందా అంటే ఆ స్థితి వచ్చే వరకు సంవత్సరమా ఆరు మాసాల మీ యొక్క స్థితి మెరుగుపడే వరకు మీరు సమూహ కార్యక్రమాలని అది శుభమైన అశుభమైన వదిలిపెట్టండి. ఇంకా మేము అక్కడికి వెళ్తే ఆ వాతావరణ ప్రభావం మా మీద పడుతుంది, మేము విజయం సాధించలేకపోతున్నామంటే ఇక మనం వ్రతం తీసుకోవాల్సిందే. నేను పది రోజుల వరకు కేవలం నా భోజనం మాత్రమే సిద్ధం చేసుకుంటాను, కానీ నేను మౌనంగా ఉంటూ ఒక ప్రకోష్ఠములో ధ్యాన స్థితికి వెళ్తాను.
ఎప్పుడైతే మనకు ఈ స్థితిలో మంచి పట్టు వచ్చిందో అప్పుడు మళ్ళీ పూర్వ శుభ అశుభ బంధుమిత్రుల కలయికలు జారీ చేసుకోండి. మోక్ష మార్గము, ఆత్మ మోక్షం అంటే ఏమిటో, మోక్షంలోకి వెళ్తామా వెళ్ళమా అనేది పక్కన పెట్టండి. నిజముగా సమాధిలో ఆత్మస్థితి ఏమిటి, ఆత్మశక్తులు ఎలా ఉంటవి, అసలు నిత్య జీవితంలో మనం ఇదే శరీరములో ఉంటాము. అప్పుడు మనస్సుతో ఇంద్రియాలతో వ్యవహరించుకున్నటువంటి స్థితి నుండి సమాధిలోకి వెళ్ళినాక మనకు చాలా స్పష్టంగా తెలిసిపోతుంటది, నేను ఇప్పుడు ఆత్మశక్తులతో వ్యవహరిస్తున్నాను, నేను ఇప్పుడు పరమాత్మని ద్వారా ప్రదత్తమైన శక్తులని నేను ఉపయోగించుకోవట్లేదు అన్న స్థితి కూడా మనం ఎదుగుతాము, అనుభూతిలోకి వస్తది. కానీ వ్యవహారములో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ మురికిని మనం అంటించుకోవద్దు. త్రయం ఏకత్ర సంయమః, నిత్య వ్యవహారములో ఉంటూ కూడా ఎక్కడ సమయం దొరికితే, ఎప్పుడు దొరికితే అప్పుడు ధారణ ధ్యాన సమాధి, ధారణ ధ్యాన సమాధి దీన్ని మనం చేసుకుంటూ ఉండాల్సిందే. అప్పుడే ఆత్మశక్తులు విడుదలవుతవి. ఆత్మ ఈ దేహంలో జరుగుతున్నటువంటి వ్యాధులని దుఃఖంగా తీసుకోదు. ఎందుకంటే ఋషులు శాస్త్రాధ్యయనములో మనకు చెప్పింది ఇదే, నీ కర్మలన్నా నిన్ను పీడిస్తవి, దాన్ని మనం ఆధ్యాత్మిక దుఃఖం అన్నాం. కర్మలు అన్నప్పుడు ఇది కూడా మీరు తెలుసుకోండి, అవయవహీనముగా పుట్టినా కూడా అంత దుఃఖం ఉండదు, ధైర్యం తెచ్చేసుకుంటాం, అలవాటైపోతుంది ఆ అవయవం లేకుండా జీవించడం. కానీ దీర్ఘకాల వ్యాధులు ఏవైతే ఉంటాయో ఈ దీర్ఘకాల వ్యాధులు ఆత్మను పైకి రానివ్వు. అందుకనే ఆధ్యాత్మిక దుఃఖము జయించడం దాని దానికి ప్రభావము కాకుండా కొంత కష్టమే, అలాని అసాధ్యము కాదు. ఆ తర్వాత ఆది దైవిక దుఃఖం, వాతావరణములో మార్పు, ఆ మార్పుల యొక్క దుఃఖాన్ని కూడా మనం సహించగలుగుతాము. ప్రాణాయామము, నియమిత వాకింగు, శుద్ధ ఆహారము, తేలికమైన ఆహారము, మన శరీరానికి జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటే తప్పకుండా మనం ఆది దైవిక దుఃఖాన్ని కూడా ఎదుర్కోగలుగుతాం. ఇక ఆది భౌతిక దుఃఖం ఉంది. అంటే మీరు ఆది భౌతిక దుఃఖం అనగానే సింహాలు, పులులు అక్కడ వరకు వెళ్ళకండి.
మన రక్త సంబంధికులు కూడా మనకు దుఃఖం ఇస్తారు. వీళ్ళ దుఃఖము అది మీ సంతాన రూపంలో ఉంటదా, తోబుట్టువు రూపంలో ఉంటదా, గురు శిష్యు రూపంలో ఉంటదా, వాడకట్టు రూపంలో ఉంటదా, ఇది మనం తేల్చుకోలేము. కానీ ఆది భౌతిక దుఃఖము కూడా మనం ఈ శరీరంలో ఉన్నప్పుడు అనుభవించవలసి ఉంటుంది. ధ్యాన ప్రక్రియని కొనసాగించినప్పుడు మనలో సంయమ శక్తి వృద్ధి చెందితే తప్పకుండా ఈ మూడు దుఃఖాలు మనని అటాక్ చేస్తున్నా సరే మన గమ్యం మాత్రం ముందుకు వెళ్తూ ఉంటుంది. అందుకనే ఆధ్యాత్మిక సమాధి యొక్క గొప్పతనాన్ని గురువుల ముఖంగా వినడం, దాన్ని వదిలిపెట్టకండి. మనం మన ప్రవర్తనని చూసుకోవాలి. అరే నేను ముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఒక ఆధ్యాత్మిక మార్గము లే లేని తండ్రి తన బిడ్డలతో ఎలా ఉంటాడు, నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఒక తండ్రిగా నా స్థానం ఏంటి, నేను ఎక్కడైనా మెరుగుపడుతున్నానా, లేదా నా అనుభవాన్నే నేను సత్యం అనుకుంటున్నానా, ఇదంతా మనం గమనించుకోవలసి వస్తుంది. అంతేగాని నేను తండ్రిని, నేను అమ్మని, నేను అక్కని, నేను పలానా పలానాని పరిచయాలు పెట్టుకొని మన ఆత్మని మనం పతనం చేసుకోకూడదు. మన లక్ష్యం ఆధ్యాత్మికంగా ఆత్మశక్తులని జాగృతపరచుకోవడం. కనుక వ్యవహారములో ఎంత వీలైతే అంత మృదు వ్యవహారం ఉండాలి, పక్షపాత రహిత వ్యవహారం ఉండాలి, రాగద్వేష రహిత వ్యవహారం ఉండాలి, వినమ్రత వ్యవహారం ఉండాలి, అవిద్య ఉండకూడదు, అజ్ఞానం ఉండకూడదు, అస్మిత కూడా ఉండకూడదు. అలాగే స్మృతితో ఉన్న సంస్కార వ్యవహారం కూడా ఉండకూడదు. ఇది ఇలా మనని మనం మనని మనం మనని మనం ముందుకు నడిపించుకోవాల్సిందే. తర్వాత ఏమంటున్నాడు? తస్య భూమిషు వినియోగ. తస్య తజ్జాయాత్ ప్రజ్ఞాలోకః. ఐదవ సూత్రం ఏంటంటే తజ్జయాత్ ప్రజ్ఞాలోకః. ఎప్పుడైతే సంయమ శక్తిని మనం సంపాదించుకుంటామో అప్పుడు ఆత్మ యొక్క స్థితి, ఆ మార్గదర్శనం మనకు దొరుకుతుంటుంది అంటాడు. ఎలా ఒక తండ్రి తన బిడ్డకు నడిపించడం నేర్పించేసిన తర్వాత ఇక బిడ్డ ఆ నడక నేర్చుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఇంకా తూగడు, పడిపోడు, ఇంకా నడుస్తూనే ఉంటాడు. అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకుంటాడు. కానీ ఒక్కసారి నడక నేర్చుకున్నాడు అంటే ఇక ఎన్ని కిలోమీటర్లైనా నడవగలుగుతాడు. అలాగే మనం ఎప్పుడైతే ధ్యాన ధారణ ధ్యాన సమాధిని మనం సిద్ధింపజేసుకున్నామంటే ఇక మనం ముందుకు వెళ్తూనే ఉంటాం, వెళ్తూనే ఉంటాం, ఇంకా ఆగదు బండి. ప్రోత్సాహం లభిస్తూనే ఉంటుంది. ఆ లోతైన యాత్రలో ప్రకాశ స్థితి, సత్వస్థితి, జ్ఞానస్థితి, ఆనంద స్థితి ఆత్మకు అనుభవంలోకి వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఇంకా పరిగెత్తదు ఆత్మ. దేవుడు ఇక్కడున్నాడా, దేవుడు అక్కడున్నాడా, దేవుడు అక్కడున్నాడా, ఆ పూజలు చెయ్యన్నా, ఈ పూజలు చెయ్యన్నా, ఈ చోటుకి వెళ్ళనా, ఆ చోటుకి వెళ్ళనా అన్న అజ్ఞానం ఇక ఆత్మకి ఉండదు. మరి బతుకమ్మ పండుగ వచ్చింది, ఇది క్రీడ. మరి మేము ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు బతుకమ్మ ఆడాలా ఆడకూడదా? నేను ఆడండనే చెప్తున్నా, ఫిజికల్ యాక్టివిటీస్ ని ఎప్పుడూ వదిలిపెట్టకండి, కానీ అందులో మునిగి తేలకండి. పోయినసారి వేసుకున్న నగ ఇప్పుడు వేసుకుంటే మళ్ళీ పక్కన వాళ్ళని చులకనగా చూస్తారేమో, వాళ్ళు పోయినసారి కట్టిన చీరనే మళ్ళీ కట్టాలా, అక్కడికి వెళ్తే నేనే అందంగా ఉన్నానా, ఇది దృష్టికోణం ఉండకూడదు. ఎదు ఎదుటి వ్యక్తి మిమ్మల్ని అటాక్ చేస్తే నవ్వి వదిలిపెట్టండి, కానీ నాకు ఈ చీర లేదు, ఈ నగ లేదు, వాళ్ళ దగ్గర ఇది ఉంది, ఇవి మనకొద్దు. వెళ్ళామా, ఆడుకున్నామా, వచ్చామా, అంతే. అలానే వండ ఇంట్లో ఉన్న చీర మీదనే ఎల్లుమని కూడా శాస్త్రం చెప్పదు. సభ్యత, మర్యాద, వేషధారణ శిష్టాచారముగా ఉండాలి, మర్యాదగా ఉండాలి. ఇవన్నీ కూడా గమనించుకోండి. కానీ రతి అంటే రాగముతో ఉండకూడదు. అబ్బా నా చీర నా చీర నేను ధరించుకున్న ఆభరణము, నా వస్త్రాలు, అందంగా లేవు, వాళ్ళవే చాలా బాగున్నాయేమో ఏమనుకుంటారో, ఈ ఆందోళన మనలో ఉండకూడదు. వెళ్ళాము, ఆ వివిధ ఆ రంగుల పుష్పాల యొక్క ఆస్వాదన చేశాము, అందరం అక్కడ ప్రసన్నతని పంచుకున్నాము, వచ్చేసామంతే. కానీ అందులో మనం రాగము తీసుకోకూడదు. ఇదే ప్రతి దగ్గర అన్వయించుకోండి. అంతేకాని జీవితంలో కష్టాలు వచ్చాయి, ఎవరో చెప్పారు ఫలానా అమ్మవారి గుడికి వెళ్తే కొబ్బరికాయ కొడితే అభిషేకాలు చేస్తే కష్టాలు తీరుతాయంటే మళ్ళీ మూఢంలోకి వెళ్ళకూడదు. వెళ్ళండి, మందిరాలకు వెళ్ళండి, అక్కడ నిర్మాణం చూడండి. ఎందుకంటే ప్రపంచంలో ఎంతటి దుష్టుడైనా సరే అతని యొక్క వ్యవహారము తోబుట్టువుల పట్ల, గ్రామం పట్ల, సమాజం పట్ల, ఆహారము ఇవన్నీ చాలా దుష్టంగా ఉన్నప్పటికి కూడా మందిరములో మాత్రం అది రెండు నిమిషాల మూడు నిమిషాల ఆ దుష్టుడు అక్కడ దుష్ట వ్యవహారం చెయ్యడు. అందుకనే మందిరము దగ్గర సకారాత్మకమైన ఎనర్జీ ఉంటుంది. కారణం అక్కడ ఎవ్వరు కూడా ఎవ్వరి గురించి నెగిటివ్ ఆలోచించరు. అది చాలా శుద్ధమైన స్థలం. అక్కడ శాకాహారము భుజించరు, మాంసాహారము భుజించరు. అక్కడ నగల గురించి చర్చ ఉండదు, వస్త్రాల గురించి చర్చ ఉండదు. కేవలం భగవంతుడు నా పట్ల దయ చూపించని అన్న ఆత్మ ఉన్నతి ఉంటుంది. కాబట్టి మందిరాల దగ్గరికి వెళ్ళినప్పుడు, మందిరాలు అంటే మీరు ప్రార్థన మందిరాలను తీసుకోండి, ఉపాసన మందిరాలు, యజ్ఞశాలలు, గోశాలలు, చరిత్రవంతులైనటువంటి చిత్రపటాలు ఉన్న స్థలాలు. అంతేగాని అభిషేకాలు చేయడం, కొబ్బరికాయలు కొట్టడం, అగరబత్తీలు వెలిగించడం, పుష్పాలు ఎక్కించడం ఇవి మనం చేయకూడదు. వెళ్ళండి, వెళ్ళి శుద్ధ స్థలం ఉన్న చోట కూర్చొని ధ్యానం చేసుకోండి, ఈశ్వర నామస్మరణ చేయండి. లేదా వెంకటేశ్వర చరిత్రను, రాముడి చరిత్రను, అక్కడ మీరు ఏ మందిరానికి వెళ్ళారో వారి చరిత్రని మననం చేసుకోండి. అంతేగాని ఏవైతే జరుగుతున్న అభిషేకాలు ఉన్నాయో అవి మనం ఆధ్యాత్మిక మార్గంలో చెయ్యకూడదు. ఎందుకంటే మనం పరమాత్ముని యొక్క స్వరూపాన్ని యథార్థంగా తెలుసుకున్న తర్వాత మళ్ళీ మనం అదే కార్యక్రమాలు చేస్తే మనకు ప్రజ్ఞాసిద్ధి లభించదు. అది గుర్తుపెట్టుకోండి.
ఇది సంయమం యొక్క ఫలం. ఎప్పుడైతే మనం సంయమ స్థితికి వెళ్తామో అప్పుడు ఆత్మశక్తులన్నీ కూడా విడుదలవుతవి. మనం ఆత్మశక్తులతో జీవించినప్పుడు ఆ ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక దుఃఖాలన్నింటినీ కూడా మనం ఎదుర్కోగలుగుతాము. ఎప్పుడైనా మనల్ని బాహ్యంగా చాలా దుఃఖం ఆవరించి ఉంది అంటే ఆ రోజు మనం మిగతా పనులన్నీ వదిలేసి మళ్ళీ ధారణా ధ్యాన సమాధి, ధారణా ధ్యాన సమాధిని ఎక్కువ చేసి ఆ దుఃఖాన్ని మనం నియంత్రించుకుంటే చాలా ముందుకు వెళ్తాము. ఈ మానవ జన్మలో ఈ రహస్యాలను, లోపల ఇమిడి ఉన్న శక్తులని తెలుసుకునే ప్రయత్నం చేయండి. కానీ వ్యావహారికంగా ఎవ్వరికీ మన సలహా అవసరం లేనప్పుడు మనం ఏది కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండగలిగే శక్తిని మనం పెంచుకుంటే మన జీవితం చాలా చాలా సాఫీగా సాగిపోతుందనేది నాకు అనిపించిన అభిప్రాయము. ఋషుల యొక్క గ్రంథాలను చదువుతున్నప్పుడు, వారు చెప్పిన సాధన మార్గంలో వెళ్తున్నప్పుడు నాకు అనుభూతిలోకి వచ్చిన విషయాలే నేను మీ ముందు పెట్టాను. ఓం శాంతి శాంతి శాంతి.